Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఇరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. కళ్ళ నిండా ప్రేమ నింపుకొని చంటినే కన్నార్పకుండా చూస్తున్న శ్రావణి పక్కకి వెళ్ళి, తను చాలా అందంగా ఉన్నాడు కదా అంది బుజ్జి. హా చాలా అంది ఏదో లోకంలో ఉండి. తనని ప్రేమిస్తున్నావా అంది బుజ్జి. కానీ తను కనీసం నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు అంది బాధగా శ్రావణి. బుజ్జి శ్రావణి భుజంపై చెయ్యి వేసి, don't worry, నేను హెల్ప్ చేస్తాలే, నువ్వు నీ ప్రయత్నంలో ఉండు, కనీసం నీ వైపు చూసేటట్టు చేయి చాలు, మిగతా కథ నేను నడిపిస్తా అంటూ భరోసా ఇచ్చింది. నిజంగానా అంటూ సంతోషాన్నంతా మొహంలో కనపరుస్తూ అడిగింది శ్రావణి. మళ్ళీ తల దించేస్తుంది వెంటనే తప్పు చేసిన దానిలా. ఎందుకు శ్రావ్స్ తప్పు చేసినట్టు తలదించేశావు అంటూ తన గడ్డం పైకెత్తి, నువ్వు మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నావు, నాకెంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. కానీ నీకు బావ గురించి పూర్తిగా తెలియాలి, అప్పుడు కూడా నువ్వు మా బావనే కావాలని కోరుకుంటే నీ వెనక నేనుంటాను, ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తాను అంది బుజ్జి శ్రావణి మనసు ఏంటో తెలుసుకోవాలని. తనేదో కోల్పోయినట్టు, అమూల్యమైనదేదో చేజారిపోయినట్టు బాధపడుతున్నాడు. ఆ విషయం తన కళ్ళలోకి చూడగానే నాకు అర్థమైంది. తన బాధ తెలుసుకుని అది తీరే మార్గం వెతికి తనను ఆ బాధలో నుండి బయటపడేలా చేయాలి చేయాలనుంది చందు. కానీ తెలుసుకోవడం ఎలా అంది దీనంగా. అది నీకు ఎలా చెప్పను, మా బావ బాధకు కారణం నేనే, నా వల్లే తనకు ఇంత పెయిన్, దాని నుండి బయటికి తీసుకురావాల్సింది నీ ప్రేమే అని మనసులో అనుకుని, అది నేను కనుక్కుని నీకు చెప్తాలే, ముందు పద అందరికీ భోజనాలు రెడీ చేద్దాం అంటూ తనని కిచెన్లోకి లాక్కెళ్ళిపోయింది. డైనింగ్ టేబుల్పై అన్ని ఐటమ్స్ పెట్టి అందరికీ వడ్డించే పనిలో పడ్డారు ఇద్దరు. లక్ష్మి హెల్ప్తో కావాలనే బుజ్జి శ్రావణిని చంటికి వడ్డించమని ముందుకు తోసింది. శ్రావణి భయపడుతూనే చంటికి ప్లేట్లో ఐటమ్స్ వడ్డించి తన వైపు చూసింది. కానీ చంటి శ్రావణి వైపు కన్నెత్తు కూడా చూడలేదు పాపం. శ్రావణి ఉసూరుమంటూ బుజ్జి పక్కన నిలబడింది. బుజ్జి కూడా ఏం చేయలేక నిట్టూర్చి శ్రావణిని కూడా కూర్చోమని వడ్డించింది. అందరూ మన వల్లే కదా, కావాల్సినవన్నీ ఇక్కడే ఉన్నాయి, కావాలంటే పెట్టుకుంటారు, నువ్వు కూడా తినేసే బంగారం అంటూ రవి బుజ్జిని తన పక్కన కూర్చోబెట్టుకుని తినిపించాడు. అన్నయ్య చేతితో చాలా రోజుల తర్వాత తింటూ ఆ ప్రేమనంతా ఫీల్ అవుతూ కడుపు నిండా తిన్నది బుజ్జి. రమణారెడ్డి గారి దంపతులు తమ బిడ్డలు అన్యోన్యంగా ఉండడం చూసి మురిసిపోయారు. వారి మనసులో, నా బిడ్డలు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా కలిసిమెలిసి ఉండేటట్టు చూడు భగవంతుడా అని కోరుకున్నారు. మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తుందంటారు కదా. బుజ్జి పడబోయే కష్టాలు, కార్చే కన్నీళ్లు గురించి వారికి అప్పుడు తెలియదు పాపం. భోజనాలు ముగిసిన తర్వాత చంటిని తనతో తీసుకెళ్లి కొన్ని పనులు చెప్పి, బావా నీకు అభ్యంతరం లేకపోతే శ్రావణిని కూడా నీతో తీసుకెళ్ళు, అక్కడ నీకు హెల్ప్ అవుతుంది అంటూ రిక్వెస్ట్ చేసింది. చంటి ఎప్పుడైనా బుజ్జి మాట కాదనగాడా అలాగే అంటూ తలూపాడు. బుజ్జి హ్యాపీగా శ్రావణికి విషయం చెప్పి, ఎలాగైనా మా బావతో మాటలు కలిపి ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేయి, తర్వాత మెల్లగా నీ మనసులో మాట చెప్పొచ్చు అంటూ ఇద్దరిని పంపించింది.
మొదటిసారి బుజ్జి కాకుండా ఒక అమ్మాయిని తన పక్కన కూర్చుని తీసుకెళ్లడం చంటికి అస్సలు తన పక్కన ఒకరున్నారన్న సంగతే పట్టనట్టు సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. తనతో ఎలా మాట కలిపేది, కనీసం ఓ మనిషి పక్కన ఉన్న విషయమే మర్చిపోయినట్టున్నాడు. ఎక్కడైనా అమ్మాయి వెంట అబ్బాయి పడతాడు, నా కర్మ, నేను ఇతని వెంట పడుతున్నాను, ఏంటో నా టైం అనుకొని పలకరింపు కోసమని చిన్నగా దగ్గింది. ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకొని మరో చేతితో వాటర్ బాటిల్ ఇచ్చాడు తన వైపు చూడకుండానే. అతని కేరింగ్కి ఆనందపడాలో ఇలా పట్టనట్టు ఉన్నందుకు ఏడవాలో అర్థం కాక అయోమయంగా బాటిల్ తీసుకుని కొన్ని తాగి పక్కన పెట్టి thanks అంది చిన్నగా. పర్వాలేదు అన్నాడు కనీసం తల పక్కకు కూడా తిప్పకుండా ముందుకు చూస్తూ. అది చూసి శ్రావణి తల కొట్టుకుని, ఈ అపర ప్రవరాక్రియుణ్ణి నేను ఎందుకు చూడాలి, చూసిన వెంటనే ఎందుకు ప్రేమించాలి, ఇప్పుడు అతగాడిని నా వైపు చూడడం కోసం ఎన్ని తిప్పలు పడాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుని ఏడుపు మొహం పెట్టుకుని తనని తానే తిట్టుకుంటూ కూర్చుంది. కాసేపటికి వారు రావాల్సిన ప్లేస్ రీచ్ అవ్వగానే కార్ పార్క్ చేసి దిగేసి రండి అంటూ తన దిగగానే లోపలికి వెళ్ళిపోయాడు. శ్రావణి వైపు ఒకసారి కూడా చూడలేదు. హుఫ్ అనుకుంటూ అతని వెనకే వెళ్ళింది. ఇద్దరూ వచ్చిన పనిలో పడ్డారు. ఈవినింగ్ సిక్స్కి కృష్ణతో, కృష్ణ ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, ఎందుకు ఎక్కడికి అనకుండా నేను రూట్ చెప్తూ ఉంటా, నన్ను అక్కడికి తీసుకెళ్ళు అంది బుజ్జి. కృష్ణ బుజ్జిని దగ్గరికి లాక్కొని నవ్వుతూ బుజ్జి బుగ్గను పెదాలతో రాస్తూ, అవునా, ఆ సర్ప్రైజ్ ఏదో మన బెడ్రూమ్లోనే ఇవ్వచ్చు కదా బుజ్జోడా అన్నాడు నవ్వి కవ్వింపుగా. కృష్ణ దేని గురించి చెప్తున్నాడని ఆలోచిస్తూ తన మీనింగ్ అర్థమై, చిచి మీకెప్పుడు అదే దేశ అంటూ కృష్ణ భుజంపై చిన్నగా రెండు వేసి, నువ్వు అనుకునేది కాదు, ఇప్పుడు ఇంతవరకే చెప్తాను, అయినా తినబోతూ రుచి అడగడం ఎందుకు, ఫస్ట్ ఈ డ్రెస్ వేసుకొని రండి అంటూ చేతిలో ఒక కవర్ పెట్టి తను వెళ్ళబోయింది. బుజ్జిని పోనివ్వకుండా చుట్టుకొని, నీ కొట్టానంటే తింగరి, ఏంటే ఎప్పుడు అదేనా, అసలు ఎప్పుడు నన్ను నువ్వు రానిచ్చావే, పెళ్ళే ఇన్ని రోజులైనా బ్రహ్మచారి బతికే కదా నాది అంటూ దెప్పాడు. ఉడుక్కుంటున్న కృష్ణ ఫేస్ చూసి పక్కన నవ్వుతూ, నీలాగా ఆడాళ్ళు కూడా దెప్పరు, ఎంత బాగా దెప్పావో అంటూ కృష్ణ బుగ్గలలాగి, ఫస్ట్ నువ్వు రెడీ అవ్వు మహానుభావ, నీకు దండం పెడతా అంటూ చేతులు పైకెత్తి దండం పెట్టింది బుజ్జి. దండం పెడుతున్న బుజ్జి చేతులను పట్టుకుని, దండం కాదు ముద్దు పెట్టు, అప్పుడు రెడీ అవుతాను, లేదంటే లేదు అన్నాడు పంతంగా. అబ్బా లేట్ అవుతుంది కృష్ణ, ప్లీజ్ ప్లీజ్, నా బంగారం కదా, నా బుజ్జి కదా, నా నాన్న కదా, వెళ్ళి రెడీ అవ్వు, అక్కడి నుండి వచ్చాక నువ్వు అడిగింది ఇస్తాను, నువ్వేం చెప్పినా కాదనకుండా చేస్తాను అంటూ బ్రతిమలాడింది. బుజ్జి అంతలా రిక్వెస్ట్ చేయడం చూసి, ఓకే ఈ మాట బాగా గుర్తుపెట్టుకో, తర్వాత కాదు అనకూడదు అంటూ బుజ్జి ఇచ్చిన డ్రెస్ తీసుకుని వెళ్ళాడు. ఉఫ్, ఈ కృష్ణ రాను రాను అల్లరి పిల్లాడైపోతున్నాడు అనుకొని నవ్వుకొని తను కూడా రెడీ అవడానికి వెళ్ళింది. అప్పటికే క్యాబ్ బుక్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ పంపించేసింది లక్ష్మితో సహా.
కృష్ణ రెడీ అయ్యి హాల్లో కూర్చొని బుజ్జి కోసం చూస్తూ ఫోన్లో తలదూర్చాడు. ఎంతకీ రాలేదని. పట్టీల శబ్దానికి తలెత్తి చూసిన కృష్ణ అలాగే కన్నార్పకుండా ఉండిపోయాడు. Bujji sky blue blue colour design sari, దానికి తగ్గట్టుగా లూజ్గా వదిలేసిన తన long hair, simple diamond necklace మెడలో వాటికి మ్యాచ్ అయ్యే ఇయర్ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్తో మేకప్ లేకుండానే మత్తిపోయే అందంతో మెరిసిపోతున్న అప్సరసలా ఉంది బుజ్జి. కృష్ణ బుజ్జిని చూస్తూ తన దగ్గరికి వెళ్ళి తన కళ్ళకున్న కాటుక తీసి చెవి వెనుక దిష్టి చుక్కపెట్టి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, ఈ చీర ఆ నగలు నీ ఒంటి మీద చేరగానే వాటికే అందం వచ్చింది అంటూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన పెదవులపై గట్టిగా ముద్దు పెట్టేశాడు. కంట్రోల్ చేసుకోలేక బుజ్జి షాక్ అయి వెంటనే తేరుకొని చిరుకోపంగా చూసింది. అలా చూడకే బుజ్జోడా, నేను ఇలా చూసి ఆగడం నా వల్ల కాలేదు, నన్ను ఏం చేయమంటావు, ఇంత అందంగా ఎలా పుట్టావే, మీ అన్న మీ అమ్మా నాన్నకు నేను చాలా thanks చెప్పుకోవాలి, నా కోసం నేను ఇంత అందంగా కనిపించి నాకు ఇచ్చి పెళ్లి చేసినందుకు అంటూ బుగ్గలపై రెండు ముద్దలు ఇచ్చేశాడు. బుజ్జి కృష్ణ మాటలకి చేతులకి తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి కష్టపడుతూ పైకి కోపం నటించి అక్కడి నుండి ముందుకు కదిలింది. ఎందుకు అంటే కృష్ణ కూడా అందంలో తనకు ఏమాత్రం తీసిపోడు. తనకు మ్యాచింగ్ సూట్లో చూడ్డానికి మోడ్రన్ మన్మధుడిలా మెరిసిపోతున్న కృష్ణని చూసి మైమరిచిపోయింది బుజ్జి. తను కాస్త కంట్రోల్ తప్పి కృష్ణకి దగ్గరగా వెళ్ళిందంటే ఇక బుజ్జి సర్ప్రైజ్ ఆవిరైపోతుంది. అందుకే బుజ్జి అలర్ట్ అయింది. బుజ్జి రూట్ చెప్తూ ఉంటే కృష్ణ డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో బుజ్జిని టీస్ చేస్తూ తను ఉడుక్కుంటూ ఉంటే చూసి నవ్వుతూ వాళ్ళు రావాల్సిన ప్లేస్కి రీచ్ అయ్యారు. అక్కడ ఏర్పాట్లు చూసి ఆశ్చర్యం అండ్ ఆనందంగా బుజ్జి వైపు చూసి, బుజ్జోడా ఇది నువ్వేనా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ బుజ్జిని గట్టిగా హగ్ చేసుకున్నాడు కృష్ణ. ఏంటో అర్థమైందా? బుజ్జి కృష్ణ బుజ్జిల marriage reception and Krishna birthday party అన్నమాట. నువ్వు హ్యాపీ కదా, నీ కళ్ళల్లో ఈ సంతోషం చూడాలని ఇదంతా చేశాను, నా కృష్ణ కలలో కూడా హ్యాపీగా ఉండాలి అనేది నా కోరిక అంటూ కృష్ణ కోగిల్ నుండి విడి విడివడి అతని చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. అక్కడ డెకరేషన్ అంతా చూసి మెచ్చుకోలుగా చూశాడు బుజ్జి వైపు. అక్కడ ఆఫీస్ స్టాఫ్ మొత్తం ఉన్నారు, చారీతో సహా. చంటి వారికి ఎదురొచ్చి, వచ్చేసారా, రండి, మీదే లేట్, చూడండి మీ స్టాఫ్ అంతా వెయిటింగ్ అంటూ బుజ్జి వైపు ఒక్క నిమిషం చూసి తల బలవంతంగా పక్కకు తిప్పుకొని రండి అంటూ ముందుకు కదిలాడు చంటి. చంటి బాధ తెలిసిన కృష్ణ మౌనంగా ఉన్నాడు. బుజ్జి మాత్రం చంటిని శ్రావణితో కలిపి తనను హ్యాపీగా చూడాలి అని అనుకుంటుంది. కృష్ణ చేతిని పట్టుకుని అంత దగ్గరగా నడిచి వస్తున్న బుజ్జిని ఆఫీస్ స్టాఫ్ అంతా ఆశ్చర్యంగా అండ్ ప్రశ్నార్థకంగా చూస్తూ గుసగుసలు స్టార్ట్ చేశారు. మన జనాల గురించి తెలిసిందే కదా, అప్పటికప్పుడు కథలల్లేశారు.
స్టేజ్ మీద నిలబడి అందరి వైపు చూసి మైక్ చేతిలోకి తీసుకుని, my dear friends and colleagues, ఈరోజు మీకు మా గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ పార్టీ అరేంజ్ చేయడానికి కారణం అంటూ బుజ్జి కృష్ణ చేతిని పట్టుకొని, మీ అందరికీ మా మా మధ్య ఉన్న బంధం ఏంటని బుర్ర బద్దలు కొట్టే పని లేకుండా స్ట్రైట్గా పాయింట్కే వచ్చేస్తున్నా. కృష్ణ నేను భార్యాభర్తలం. మా పెళ్ళి అనుకోకుండా జరిగింది నాలుగు నెలల క్రిందట. మా పర్సనల్ రీజన్స్ మూలంగా ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. అందుకే మీ అందరికీ ఇప్పుడు చెబుతున్నాం అంటూ కృష్ణ వైపు నవ్వుతూ చూసింది. ఇప్పుడు హ్యాపీనా అన్నట్టు కృష్ణ ఆ విషయం అర్థమై అంటూ తలూపి బుజ్జి చేతిని చిన్నగా ప్రెస్ చేసి వదిలాడు. ఆ మాటలు విన్న ఒక వ్యక్తి కోపంతో బుజ్జిని చంపేయాలన్నట్టుగా చూస్తూ వారు అంతలా ఆనందంగా ఒకరినొకరు చూసుకోవడం భరించలేక విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ముందు రోజు నైట్ చూసింది కూడా ఈ పర్సనే. కారులో కూర్చొని కోపంతో ఎర్రబడిన మొహంతో కృష్ణ, నేను ఇన్నాళ్ళ నుండి నీ వెంట పడితే నన్ను కాదని ఆ పల్లెటూరు పిల్లని చేసుకుందే కాకుండా అదేదో గొప్ప అందగత్తె అన్నట్టు దానిని చూసావు కదా, అసలు ఏముంది నా దగ్గర కన్నా దాని దగ్గర? చదువా, అందమా, ఆస్త ఏముంది ఆ అంటూ గట్టిగా అరుస్తూ, దానిని ఊరికే వదలను, నాకు నిన్ను దక్కనీయకుండా చేసిన తనని ఈ భూమి మీద లేకుండా చేయకపోతే నా పేరే కాదు అంటూ కారు స్టార్ట్ చేసి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. బుజ్జి ఇచ్చిన ట్విస్ట్కి స్టాఫ్ అంతా షాక్ అయ్యారు, చారీతో సహా. చందు, నువ్వు ఇంత పెద్ద షాక్ ఇస్తావని అస్సలు ఊహించలేదు అంటూ కొలీగ్స్ కాసేపు బుజ్జిని శాంతించిన చివరికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ అందరూ సంతోషంగా విష్ చేశారు. ఒకరు తప్ప. అతని కళ్ళు అప్పటికే వర్షిస్తున్నాయి. తనది అనుకున్నది తనను తనకు కాకుండా పోయిందని. అతను ఎవరు అని కొత్త క్యారెక్టర్ అనుకోకండి, అభి the boss. అప్పటికే పతాక పథక రచన మొదలుపెట్టాడు. దానిని అమలు చేయాలని టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అభి. ఇలాంటి వారు మారరు, ఎంత చెప్పినా ఎన్ని దెబ్బలు తిన్నా. కృష్ణ బుజ్జి గెస్ట్లను పలకరిస్తూ ఒకరి చేతిని ఒకరు పట్టుకుని ఆనందంగా ఉండడం చూసి ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చంటి మనసు కూడా ఆనందంగా ఉంది బుజ్జిని అంత సంతోషంగా చూస్తుంటే. శ్రావణి చంటి ఎటు ఉంటే అటు చూస్తుంటే అతనేమో కనీసం తన వైపు చూడనైనా లేదని బాధగా ఫీల్ అయింది. అంతా ప్రోగ్రాం అయిపోయింది. డిన్నర్ కూడా అయ్యాక చంటి అందరినీ తీసుకుని తన ఫ్లాట్కి బయలుదేరాడు. వారికి ప్రైవసీ ఉండాలని. బుజ్జి కృష్ణలు ఇప్పటి వరకు దూరంగా ఉన్నారని చంటి ఒక్కడికే తెలుసు. శ్రావణి అటు నుండి అటే హాస్టల్కి వెళ్ళిపోయింది. బుజ్జి కోసం చూశాడు కృష్ణ. తను ఎక్కడా కనిపించదు. కంగారుగా బుజ్జికి ఫోన్ చేస్తూ వెతుకుతూ గార్డెన్ ఏరియాలో చూడగానే అక్కడ బుజ్జి ఎవరితోనో మాట్లాడుతూ కనపడింది. కృష్ణ రిలీఫ్గా ఫీల్ అయి ఈ టైంలో ఇక్కడ ఎవరితో మాట్లాడుతుందా అని దగ్గరకొచ్చాడు. కృష్ణ రావడం చూసి అభి అక్కడ నుండి వెళ్తూ కనపడ్డాడు. బుజ్జి వెనక్కి తిరిగి కృష్ణ కనపడగానే నవ్వుతూ దగ్గరకొచ్చింది. కృష్ణ మాత్రం కోపంగా అభి వైపు చూశాడు. అతను కంగారుగా వెళ్ళడం ఎందుకో అనుమానంగా అనిపించింది కృష్ణకు.
ఇదేమీ పట్టించుకోకుండా హ్యాపీగా కృష్ణ దగ్గరకు వచ్చి, కృష్ణ నీకు తెలుసా అని అభి అంటూ చెప్పబోయి కృష్ణ కోపంగా చూడగానే ఏమైంది, ఎందుకంత కోపం అంటూ కృష్ణ చేతిని చుట్టుకుంటూ అడిగింది. కృష్ణ బుజ్జి ఫేస్ చూసి కోపం తమాయించుకుని, ఇప్పటి వరకు ఇక్కడ ఏం చేస్తున్నావు, నిన్ను వాడేమైనా అన్నాడా? లేదు కృష్ణ, తను నాకు సారీ చెప్పాడు, అలాగే ఇకపై ఫ్రెండ్స్గా ఉందామని అడిగాడు. అడిగితే నువ్వు నమ్మేసి ఓకే అన్నావా అన్నాడు కోపంగా. బుజ్జి భయంగా, లేదు నేను ఓకే అనలేదు అంది బెరుకుగా. వాడితో మాట్లాడకు, అతనికి ఎంత దూరం ఉంటే దూరంగా ఉంటే నీకు నాకు అంత మంచిది, అర్థమైందా అన్నాడు కాస్త గట్టిగా. బుజ్జి బిగుసుకుపోయింది కృష్ణ కోపం చూసి. తను భయపడ్డం చూసి తనని పొది దగ్గరికి తీసుకుని సరే పోదాం పదా అంటూ ముందుకు కదిలారు. కారులో బుజ్జి సైలెంట్గా విండోలో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది. కృష్ణ తనని చూసి నవ్వుతూ కోపం వచ్చింది నా బుజ్జోడికి అనుకుని బుజ్జోడా అని ప్రేమగా పిలిచాడు. బుజ్జి కృష్ణ వైపు చూసి మళ్ళీ తల తిప్పేసింది. కృష్ణ కారు ఆపేసి దిగి ఒక ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇచ్చాడు. దాని చేతిలో పట్టుకుని చూస్తూ ఉంది. కృష్ణ ఓపెన్ చేసి తిను అంటూ నోటి దగ్గర పెట్టాడు. బుజ్జి చిరుకోపంగా తన చేతిలోకి తీసుకొని అటు తిరిగి తినడం స్టార్ట్ చేసింది. కృష్ణ నవ్వుతూ మరి నాకు పెట్టవా అన్నాడు అల్లరిగా. ఇది ఎంగిలైపోయింది, వేరే తెచ్చుకోండి అంది బుంగమూతి పెట్టుకొని. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకొని తను తింటున్న దాన్నే కాస్త తిని సూపర్గా ఉంది బుజ్జోడా, ఎంతైనా నీ లిప్స్ తాకాయి కదా అన్నాడు హస్కీగా. బుజ్జి లోపల సిగ్గుపడుతూ పైకి ఫేస్ కనపడనీకుండా అటు తిరిగేసింది. నీ సిగ్గు నాకు చూపించొచ్చు, ఎందుకు అటు తిరిగావు అంటూ తన గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. బుజ్జి కోపంగా, నువ్వెందుకు నన్ను అంత కోపంగా అరిచావు, నీకు తెలుసా నాకెంత భయం వేసిందో? అభి నన్ను సారీ అడిగాడు అంతే, నేనేం చెప్పలేదు. నీకు చెప్పాక నువ్వేం చెప్తే అదే చెప్పాలి అతనికి అనుకున్నా, కానీ నువ్వు అరిచావు పో అంది కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా. బుజ్జి కన్నీళ్లు చూడగానే కృష్ణ మనసు చివుక్కుమంది. నా తొందరపాటు వల్ల అనవసరంగా నిజం తెలుసుకోకుండా అభి మీద కోపం తన మీద చూపించేశా ఛా అనుకుని బుజ్జి చేతిని పట్టుకుని సారీ బంగారం, కోపంలో అరిచేశాను, నువ్వు తప్పు చేశావని కాదురా, వాడు మళ్ళీ ఎక్కడ నిన్ను బాధ పెడతానని దూరంగా ఉండమన్నా అంతే, ఏడవకు నా బుజ్జి కదు అంటూ కళ్ళు తుడిచి బుజ్జి ఫేస్ చూసి నవ్వుతూ నీకు తినడం కూడా రాదే బుజ్జులు అంటూ బుజ్జి లిప్స్ సైడ్లో అంటుకున్న ఐస్ క్రీమ్ని చూసి తన ఫేస్ పట్టుకొని తన పెదాలతో తీయడంతో బుజ్జికి ఏదో అలజడి మొదలైంది. కళ్ళు మూసుకుంది. కృష్ణ సున్నితంగా పెదవులపై చిరుముద్దిచ్చి తను అలాగే ఉండడంతో కృష్ణ నవ్వుతూ కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. ఆ ఫీల్లోనే ఉండిపోయింది బుజ్జి. తనని కదిలించాలని అనుకోలేదు కృష్ణ కూడా. ఇంటికి చేరుకున్న ఇద్దరూ లోపలికి వెళ్ళి రూమ్కి వెళ్ళబోతున్న కృష్ణతో నువ్వు కిందనే ఫ్రెష్ అవ్వు, నేను పైన అవుతాను, మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పి తను పైకి వెళ్ళిపోయింది. కృష్ణ కింద రూమ్లో ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే అక్కడ తన కోసం white and white dress kurta ఉంది. అది చూసి ఇదేంటి ఈ డ్రెస్ పెట్టింది అనుకుని సైలెంట్గా వేసుకుని తన రూమ్కి వచ్చాడు. లోపలికి రాగానే ఎదురుగా ఉన్న బెడ్రూమ్ డెకరేషన్ చూసి ఆశ్చర్యపోయాడు. లోపల బెడ్ అంతా పూలతో ఫస్ట్ నైట్ కోసం అరేంజ్మెంట్స్ చూసి నవ్వుతూ నా బుజ్జోడు ఈరోజు నాకు చాలా సర్ప్రైజ్లే ఇచ్చింది అనుకుంటూ చుట్టూ చూశాడు. బుజ్జి కోసం తను అక్కడ లేదు.
కింద నుండి పట్టీలు లయబద్ధంగా సౌండ్ వస్తుంటే బుజ్జి వస్తుందని అర్థమై అటు చూస్తూ ఉన్నాడు. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో సింపుల్ డిజైనర్ శారీతో అలా నడిచి వస్తుంటే కృష్ణ గుండెల్లో మ్యూజిక్ స్టార్ట్ అయింది. రెప్ప వేస్తే ఎక్కడ తన చెలి అందాన్ని మిస్ అవుతానోనని అలాగే చూస్తూ గుండె నిండా బుజ్జి రూపాన్ని నింపుకుంటున్నాడు కృష్ణ. కృష్ణ తననే తన చూస్తూ ఉండడంతో సిగ్గుతో కనురెప్పలు భారమై కిందికి వాల్చేసింది. అడుగులు తడబడుతుంటే అక్కడే ఆగిపోయింది. కృష్ణ బుజ్జి దగ్గరకొచ్చి డోర్ లాక్ చేసి తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు. బుజ్జి చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసి పక్కన పెట్టి బెడ్పై కూర్చుని తన పక్కనే బుజ్జిని కూర్చోబెట్టి పాలు తను సగం తాగి మిగిలింది బుజ్జి నోటికి అందించాడు. ఇద్దరి మధ్య ఏదో బిడియం, మాటలు రావడం లేదు. బుజ్జి పరిస్థితి ఇక చెప్పనవసరమే లేదు. ఆ సైలెన్స్ బ్రేక్ చేస్తూ కృష్ణ, బుజ్జోడా thank you and I love you రా అన్నాడు ప్రేమగా. బుజ్జి కృష్ణ వైపు ప్రేమగా చూస్తూ I love you too Krishna అంటూ హగ్ చేసుకుని, ఇప్పటి వరకు నీకు నా వల్ల ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం రావడం తప్ప నీకు ఏ సంతోషాన్ని ఇవ్వలేదు. నన్ను క్షమించు కృష్ణ, ఇకపై నీకు అన్ని ఆనందాలను పంచడానికి ట్రై చేస్తాను అంది. బుజ్జి నుండి దూరం జరిగి తన ఫేస్ రెండు చేతులతో పట్టుకుని, అలా ఎప్పుడూ ఆలోచించుకురా, నువ్వు నా లైఫ్లోకి రావడమే నాకు చెప్పలేనంత ఆనందాన్ని తెచ్చింది. నీ మనసులో నాకు చోటు ఉండడం కంటే నాకు మించిన ఆనందం ఏదీ లేదు బుజ్జోడా. ఈ క్షణం వరకు కూడా నేను హ్యాపీగానే ఉన్నాను నువ్వు నా పక్కన ఉండడం వల్ల. ఈ రోజు నా లైఫ్లో మర్చిపోలేని తీపి గుర్తులొచ్చావు అంటూ బుజ్జి పెదాల్ని అందుకుని తన ప్రేమని తెలుపుతూ బుజ్జి భయాల్ని పోగొట్టి తనలో పూర్తిగా కలుపుకొని దాంపత్య సుఖానికి నాంది పలికారు ఇద్దరు. ఉదయం సూర్యకిరణాలు మొహంపై పడడంతో మెలకు వచ్చిన బుజ్జికి తనను చుట్టుకొని పసివాళ్ల ప్రశాంతంగా నిద్రపోతున్న కృష్ణ మొహాన్ని మురిపంగా చూసి తన నుదుటిపై ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. స్నానం చేసి పూజ చేసి కృష్ణ కోసం కాఫీ తీసుకుని వచ్చింది. అప్పటికి కూడా కృష్ణ పడుకుని ఉన్నాడు. కప్పు పక్కన పెట్టి కృష్ణ పక్కన కూర్చుని మెల్లగా అతని వెంట్రుకలు వెనక్కి నెడుతూ కృష్ణ అంది చిన్నగా. కృష్ణ కళ్ళు తెరిచి నవ్వుతూ బుజ్జోడా గుడ్ మార్నింగ్ రా అంటూ తన ఒడిలో పడుకుని బుజ్జి నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. బుజ్జి నవ్వుతూ లే కృష్ణ కాఫీ తాగు అంది తన పట్టు తప్పిస్తూ. అంటూ అలాగే పట్టుకుని నువ్వు కూడా దా అంటూ తనని కూడా లాగి పడుకోబెట్టి తను తలకి చుట్టుకున్న టవల్ పక్కకు తీసి పడేశాడు. తనను వెనక నుంచి హత్తుకుని లవ్ you రా బుజ్జోడా అంటూ తన మెడలో పెదాలతో రాస్తుంటే బుజ్జికి గిలగింతలవుతుంటే కృష్ణ అంటూ లేవబోయింది. తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన పట్టు బిగించి ముందుకు తీసుకుని మళ్ళీ తన అల్లరి స్టార్ట్ చేశాడు. బుజ్జి అతని చేష్టలకి దూరంగా వెళ్ళలేక లొంగిపోయింది. లంచ్ టైంకి చంటి అందరినీ తీసుకుని వచ్చాడు. బుజ్జి కృష్ణలు హనీమూన్ కోసం అంతా ప్యాక్ చేసి రెడీ చేసుకున్నారు. ప్రయాణం నైట్ కావడంతో అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఉండిపోయారు అక్కడే. బ్యాంకాక్లో నాలుగు రోజులు స్టే చేయడానికి చంటి అన్ని ఏర్పాట్లు ముందే చేసి ఉంచాడు. రవి పెళ్ళి ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఉందని హనీమూన్ నుండి రాగానే ఊరికి వచ్చేయమని చెప్పారు బుజ్జి పేరెంట్స్. కృష్ణ తనకు అన్ని రోజులు కుదరదని బుజ్జిని పంపిస్తాను అన్నాడు.
బుజ్జి సైలెంట్గా ఉంది. తనకు కృష్ణ రాకుండా ఒక్కతే వెళ్ళాలని లేదు. కానీ తన అన్నయ్య కోసం వెళ్ళక తప్పదు, లేదంటే అన్నయ్య బాధపడతాడు. బుజ్జి ఆలోచన తెలిసిన తన చేతిని పట్టుకుని నాలుగు రోజులు అంతేరా, తర్వాత నేను వచ్చేస్తా కదా, నీకు దూరంగా నేను ఉండగలనా చెప్పు అన్నాడు ప్రేమగా. బుజ్జి చిన్న స్మైల్ ఇచ్చింది. వారిద్దరి ప్రేమ చూసి తృప్తిగా నవ్వుకున్నారు అందరూ. ఇప్పటి వరకు బుజ్జి జీవితం సంతోషంగా ఉందా లేదా అనే డౌట్ ఉన్న ఆ రోజుతో అందరి మనసులో నమ్మకం వచ్చేసింది. కృష్ణ బుజ్జి కోసం ఏమైనా చేసేంత ప్రేమ ఉందని, అలాగే బుజ్జి కూడా కృష్ణతో సంతోషంగా ఉందని అర్థమై ఆనందపడ్డారు. ఈవినింగ్ అందరూ వచ్చి బుజ్జి కృష్ణకి సెండ్ ఆఫ్ ఇచ్చి చంటితో తన ఫ్లాట్కి వెళ్ళారు. చంటి మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఎక్కడా తన ప్రేమ వారిని విడుస్తుందోనని టెన్షన్ పడ్డాడు. వారు ఆనందంగా ఉండడం చూసి తన గిల్టీనెస్ కాస్త తగ్గింది. బుజ్జి కృష్ణతో క్లోజ్గా ఉన్న ప్రతిసారి తనకు నరకంగా ఉంది. తనది తనకు కాకుండా ఎవరో లాగేసుకున్న ఫీలింగ్ ఉంది. కానీ బుజ్జి సంతోషం కృష్ణ మాత్రమే అని తన మనసుకు సర్ది చెప్పుకుంటున్నాడు. కానీ ఆ బాధ చంటిని నిలకడగా ఉండనీయడం లేదు. తనకు దూరంగా వెళ్ళాలని ఉన్న దూరం నుంచైనా బుజ్జిని కనులారా చూసుకోవచ్చని ఉండిపోయాడు. ఎంత బాధ వచ్చినా తన మనసులోని పెట్టుకోవడం చంటికి చిన్నప్పటి నుండి ఉన్న అలవాటే. ఇప్పుడు కూడా ఆ బాధ ఎవరికీ కనపడనీయట్లేదు చంటి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.